Welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దామండి మంచి ఆఫర్స్ ఉన్నటువంటి, బెస్ట్ ప్రైజెస్ ఉన్నటువంటి కతాన్ పట్టు శారీస్. లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో అండి. ఇంకెంతటితో నా దగ్గర సింగిల్ పీస్ కతాన్ కూడా ఉండదండి, మొత్తం స్టాక్ అవుట్. కతాన్స్ ఇంకా లేవు మేడం, రావు. సో ఉన్నది తీసేసుకోండి. కతాన్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా మనకి కంప్లీట్గా స్టాప్ చేసేసారు. కొద్ది కొద్దిగా ఉన్న స్టాకే నేను కూడా సేల్ చేస్తానండి. సో లైట్ కొద్దిగా మిస్ప్రింట్ వస్తుంది మేడం ఈ శారీలో. మిస్టేక్ ఉన్నది కూడా నేను చూపిస్తా క్లియర్గా. తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తాను, నచ్చితే తీసేసుకోండి. ఇవన్నీ 1600 1800 మీకు అమ్మాం, మీకు గుర్తుంది కదా. ఇది గద్వాల్ స్టైల్ అండి. టెంపుల్ బార్డర్, కుట్టు బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది. రెడ్ కలర్ శారీ చాలా బాగుంటుందండి. శారీ అయితే కనుక చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వచ్చిందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అయితే వస్తుంది. Only just 1300 madam. Free shipping AP, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా. Other states will charge shipping extra అండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. 1300, 1300 మేడం ఈ శారీ కాస్ట్. నెక్స్ట్ మేడం ఇచ్చోండి రాజ్కోట్ పటోలా. కొద్దిగా లైట్ మిస్ప్రింట్ ఉంటే డ్రై వాష్ లో పోయిద్ది మేడం, వాషబుల్ లో కూడా పోయిద్ది. సో రాజ్కోట్ పటోలా చాలా బాగుందండి. లైట్ వెయిట్ శారీ అయితే చాలా బాగా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇదండి. చాలా ఎక్సలెంట్ ఉంటుంది మేడం ఈ శారీ తీసుకోండి. పింక్ బ్లౌజ్ తీసుకోండి, సూపర్ గా ఉంటుంది. 1300. ఇందాక మీరు చూసింది రెడ్ బార్డర్ అండి, ఇది పింక్ బార్డర్. 1300 రూపాయలండి, 1300 ఓన్లీ. సో కావాలి అనుకుంటే నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ చేయండి. ఇందులో వచ్చేటప్పటికి mustard orange with pink colour combination అండి. సో ఏదైనా సరే జస్ట్ 1300 రూపీస్కి మాత్రమే, 1300 రూపాయలకి ఈ శారీ అయితే ఇచ్చేస్తున్నాము. సో నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఇది చూడండి ఎంత బాగుందో. సో మంచి కతాన్ పట్టు శారీ అండి, చాలా బాగుంది ఐటమ్. ఇది ఒక 10 పాయింట్స్ తగ్గినట్టుందండి. బ్రైడల్ లెహంగాకి వాటికి చాలా బాగా యూజ్ అవుద్ది. మహా అయితే 10 పాయింట్స్ ఏం తగ్గినట్టుంది, మీకు కొలిచి కూడా చెప్తాను. 1300కి ఇచ్చేస్తున్నా. ఇది చూడండి కాశ్మీరీ ఎంపోరియం అండి. Heavy design madam, heavy design, అసలు చాలా బాగుంది శారీ అయితే. బ్లౌజ్ వచ్చేట రన్నింగ్ బ్లౌజ్ బార్డర్ అండి. సూపర్ గా ఉంది మేడం పీస్ అయితే కనుక. Only just 1300 madam. Next madam ఇది చూడండి, వైట్ కాంబినేషన్ కి క్రీమ్ కలర్ కాంబినేషన్ కి రెడ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మెరూన్ రెడ్ కాంబినేషన్. శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది, 1300 రూపాయలు. నెక్స్ట్ మేడం ఈ లోటస్ ఫ్లవర్ పైతిని అయితే అసలు గ్రాండ్ మేడం, చాలా ఎక్సలెంట్ వస్తుంది. బ్లౌజ్ సూపర్ ఉంది మేడం. పట్టు లెహంగాలకి, పావడాలకి వీటికి చాలా బాగా యూజ్ అవుతుందండి. జస్ట్ 1300 క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇచ్చేస్తాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ చేయండి. నెక్స్ట్ మేడం పిస్తా గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్, లక్ష బుట్ట అండి, గోల్డ్ బుట్ట వీవింగ్, లైట్ మిస్ప్రింట్ అండి, వాషబుల్ లో పోయిద్ది, అదేమి కాదు. క్లియర్ గా శారీ మొత్తం కూడా చూపిస్తానండి. 1300, నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఆల్ ఓవర్ జాల్ అండి. సో క్రీమ్ కి రెడ్ కాంబినేషన్, మిర్చి రెడ్ కాంబినేషన్. శారీ మొత్తం కూడా ఇది 1600 అమ్మిన శారీసే, జస్ట్ 1300కి ఇస్తున్నాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అసలు ఇది చాలా చాలా బాగుందండి, చాలా కొత్తగా ఉంది. మొత్తం అంతా బ్రొకెట్ అండి, సూపర్ గా ఉంది. కొంచెం పట్టు లుక్ బాగా గ్రాండ్ వస్తుంది. టాజిల్స్ కూడా వచ్చినాయి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్, మీనా బ్లౌజ్. సేమ్ ఇందులోనే హెవీ మీనా వస్తుంది. ఏదైనా తీసుకోండి, 1300, 1300కి ఇస్తాను. దీనికి టాజిల్స్ కూడా వచ్చినాయి, మీరు వేయించాల్సిన పని కూడా లేదు. కొన్ని టాజిల్స్ కూడా రెడీగా వచ్చేసినాయి అండి. అన్ని కూడా మార్కెట్ ప్రైస్ 5000 ప్లస్ ఏనండి, తక్కువ లేదు. అంత మంచి మంచి శారీస్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అసలు ఎంత బాగుందో శారీ అయితే చాలా బాగుంది. టోటల్ గా బోర్డర్ లో కూడా మనకి మీనా వీవింగ్ అయితే వచ్చిందండి. కంపల్సరీగా వీడియోని ఓపెన్ చేసి చూడండి మేడం, లైక్ చేయండి వీడియోని. కనీసం చూసిన లైక్ చేస్తే అందరికీ రీచ్ అవుతుందండి.
ఒక దాంట్లో మూడు, ఒక దాంట్లో నాలుగు.
Mustard orange colour combination, only just 1300. దీనికి రెడ్ వచ్చిందండి, ఇందాక దానికి పింక్ వచ్చింది. సో ఇది చాలా బాగుంది మేడం, ఇదైతే చాలా హెవీగా వచ్చింది. పైతిని అండి, కథాన్లోనే విత్ పైతిని కాంబినేషన్ మేడం. బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మటుకు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. 1300. ఇది కూడా చాలా గ్రాండ్ వస్తుంది మేడం. క్రీమ్ కి రెడ్ కాంబినేషన్, ఇది కూడా అంతే 1300 అండి. మీకు ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాము. కొంచెం ఫాస్ట్ గానే డిస్పాచింగ్ కూడా ఇస్తాము. లెహంగాలు పావడాలు కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. సో కిడ్స్ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతాయండి. శారీ ఇంటూ కన్వర్ట్ ఇంటూ లెహంగాలు. ఇది క్రాస్డ్ ప్యాటర్న్, పీకాక్ డిజైన్ వచ్చింది. డిజైన్ అయితే సూపర్ ఉంది. మ్యాంగో గ్రీన్ కి రెడ్ కాంబినేషన్ వస్తుంది, భలే ఉందండి శారీ మటుకు. అండ్ ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి మిర్చి రెడ్ కాంబినేషన్ వస్తుంది. సో టోటల్ గా క్లీన్ స్వీప్ ఐటమ్స్ చేస్తున్నాం, 1300. నెక్స్ట్ మేడం ఇందులోనే క్రీమ్ విత్ పింక్ కాంబినేషన్ అండి.
పర్స్ ఇచ్చేయండి.
ఇది కూడా అంతే 1300 మాత్రమే. 1300కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి piece. So beautiful offers madam, ఇవి మళ్ళీ కూడా నెక్స్ట్ టైం అయితే ఈ సేమ్ ఆఫర్స్ అయితే రావు. 1300, 1300కే క్లీన్ స్వీప్ అయితే ఇస్తున్నాం. కావాలనుకుంటే నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి. So yellow and pink colour combination, ఇది కూడా నేను ఆల్రెడీ చూపించాను. ఏదైనా తీసుకోండి 1300. సో ఇది కూడా అంతే అండి, 1300. చూడండి ఎంత గ్రాండ్గా టోటల్గా రిచ్గా అయితే వస్తుందండి. లెహంగాలకి ఈ శారీ బాగా ఎక్కువ తీసుకున్నారు. 1300 రూపాయలకి ఈ శారీ అయితే క్లోజ్ చేస్తున్నాము. ఎంత బాగుందోనండి శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ఉందా? ఇంకొకటి ఉందా గ్రీను?
సో ఈ కథాన్ కూడా చూడండి భలే ఉందండి అసలు. ఇది 5000 రేంజ్ లో వచ్చిన శారీ మేడం, అసలు ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ అయితే ఇది హెవీ జాలు, ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి, మంచిగా ఉంది కాంబినేషన్ కూడా. 1300. నెక్స్ట్ మేడం ఇది చూడండి, కాశ్మీరీ ఎంపోరియంలో హెవీ శారీ, పట్టులంగాలకు బాగా తీసుకున్నారు ఈ శారీని.
శారీ బ్లౌజ్ ఇట్లా మొత్తం అంతా కూడా ఇలా వస్తుంది. మంచి ఆఫర్స్ అండి, 1300కి ఇస్తున్నాను. నెక్స్ట్ మేడం మష్రూ కథాను ఇచ్చోండి, ఏదైనా తీసుకోండి మేడం. 1000 రూపాయల నుంచి స్టార్ట్ చేసేంత 1300 మష్రూ కథానండి. 1300కి ఇస్తున్నా మష్రూ కథాను, చాలా బాగుంది ఈ శారీ కూడా. నెక్స్ట్ మేడం ఇది చూడండి, సూపర్గా ఉంది మేడం పీస్ అయితే కనుక. క్రీము విత్ శారీ మొత్తం కూడా ఇది మొత్తం అంతా కూడా గోల్డ్ సిల్వర్ బుటా వీవింగ్ తోనైతే వచ్చిందండి.
సారీ, 5 మీటర్లు వచ్చింది sir.
So only just 1300 madam sari cost. ఇది చూడండి, ఈ శారీలో కొంచెం లైట్ మిస్టేక్ ఉంది అండ్ అట్లాగే మిస్ప్రింట్ కూడా వచ్చింది. బార్ లైన్ కొద్దిగా చిన్నది మాత్రమే వచ్చింది. అసలు సూపర్ ఉంది మేడం, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి శారీ మొత్తం కూడా ఇదండి. 1000 రూపాయలు మేడం ఈ శారీ కాస్ట్, 1000 రూపాయలకే ఇచ్చేస్తున్నా. ఇది చూడండి, ఇది వచ్చేటప్పటికి 3 మీటర్స్ 4 మీటర్స్ 4 బ్లౌజ్ తో కూడా కలిపి 4 మీటర్లు వచ్చిందండి.
4 మీటర్స్ వచ్చింది.
800కి ఇచ్చేస్తా. లెహంగాకి యూజ్ అయింది. బ్లౌజ్ చూడండి బాగుంది. బ్లౌజ్ చిన్న పిల్లల పట్టు పావడా లెహంగాకి తీసుకోండి, బ్లౌజ్ మీరు కుట్టించుకోండి, డ్యామేజ్ లేదు. 800కి ఇస్తాను, 800 స్టిక్కర్ కొట్టరా, ఓకేనా. నెక్స్ట్ 1500 రూపాయల పట్టు కతాన్ పట్ల పైతిని, ఇది కూడా అంతే 1000 రూపీస్కి ఇచ్చేసేస్తాను. 1000 రూపాయలు మాత్రమే, డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు, మిస్టేక్ లేదు. వీటిలో అయితే మాత్రం ఇది లేదు, చాలా బాగుంది. 1000 రూపీస్కే ఇచ్చేస్తా. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా అంతే 1000 రూపాయలకే ఇచ్చేస్తానండి. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి శారీ అయితే క్లీన్ స్వీప్ ప్రైస్ అయితే ఇస్తున్నాను. నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం ఇది చూడండి, కొద్దిగా మిస్ప్రింట్ వచ్చింది, పోగుపోయింది. ఇది నేను క్లియర్గా చూపిస్తున్నానండి. తర్వాత మళ్ళీ రిటర్న్ ఎక్స్చేంజ్ అంటే మేము తక్కువకి ఇచ్చి కూడా కస్టమర్ దగ్గర నుంచి నాకు మాట రాకూడదండి. నచ్చిన వాళ్ళే కొనుక్కోండి, లెహంగాకో పావడానికో దేనికో దానికి యూజ్ చేసుకోవచ్చు. మరి 1500కి అమ్మేది 1000 రూపాయలకి ఇస్తాం. ఇది ఒకటి అర మిస్ప్రింట్స్ వచ్చినాయి. బ్లౌజ్ చూడండి చాలా బాగుంది, 1000 రూపాయలకే ఇచ్చేస్తాను ఈ శారీ అయితే కూడా. ఇది కూడా 1000 రూపాయలు. Next madam red and green పెద్ద బార్డర్ వచ్చింది, లెహంగాలకి బాగా యూజ్ అవుతాయండి. బ్లౌజ్ ఎలా వచ్చింది, ఓన్లీ కేవలం 1000 రూపీస్ కి మాత్రమేనండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, కతాన్ పట్టు, ఇది కూడా హైలైట్ పీస్, ఇది కూడా అంతే 1000 రూపాయలకే ఇచ్చేసేస్తా. ఫ్రీ షిప్పింగ్ మేడం, నచ్చితే వెంటనే తీసేసుకోండి. అసలు ఈ ప్రైజెస్కి అయితే రావు, ఓకేనా. లైట్ మిస్ప్రింట్ మిస్టేక్ ఏదైనా సరే చిన్నది ఏదైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వాలి, అలా అనుకున్న వాళ్ళే తీసుకోండి, లేకపోతే అస్సలు తీసుకోవద్దు. బ్లౌజ్ పీస్ అయితే ఇది మేడం, శారీ మొత్తం కూడా ఇది. చెకింగ్ అయితే ఉండదండి, వాళ్ళకి పెట్టాలి వీళ్ళకి పెట్టాలంటే కుదరదండి. మేము తక్కువకి అమ్ముతున్నప్పుడు, క్లియరెన్స్ సేల్ అమ్ముతున్నప్పుడు అట్లాగే ఉంటుంది. మీరు 1600 పెట్టి కొనుక్కోండి, మంచి పీసే పంపిస్తాము మేడం. ఇదైతే మాత్రం అసలు సూపర్ పీసు, డబల్ ఇక్కత్ పటోలా శారీ, 1600 రూపాయలది. బ్లౌజ్ రాలేదు, శారీ వచ్చిందండి, బ్లౌజే రాలేదు. అసలు చాలా బాగుంటుంది. లెహంగాకి తీసుకోండి, పై బార్డర్ తీసి కింద జాయిన్ చేయండి. 1000 రూపీస్కి ఇచ్చేస్తా, 1000 రూపాయలకి ఇచ్చేస్తా, నచ్చితే తీసేసుకోండి.
చాలా బాగుంటుంది ఆ శారీ కూడా. నెక్స్ట్ మేడం గ్రీన్ కి రెడ్ కాంబినేషన్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటుందండి, మంచి కాంబినేషన్. బ్లౌజ్ ఇట్లా వచ్చింది. ఇది కూడా అంతే 1000 రూపాయలు మేడం ఈ శారీ కాస్ట్ కూడా 1000 రూపీస్. సెమీ ఉప్పాడ అండి, ఇది కూడా అంతే 1000 రూపాయలకి ఇచ్చేసేస్తాను. సో నచ్చితే తీసేసుకోండి. బ్లౌజ్ పీస్ అయితే ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి. Thank you so much. Video like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.